Hello friends, welcome to my channel Jaya Nadigotla. And నేను ఇప్పుడు ఇక్కడ పాకుండలు రెడీ చేస్తున్నాను. సో దానికి గాను బెల్లం తీసుకున్నాను. రెండు కప్పుల పిండికి గాను ఒక కప్పు బెల్లం తురుము సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని చెక్కుతున్నాను అనమాట, కొంచెం పౌడర్ ఫామ్లో చేద్దామని. మా మమ్మీ అప్పటికే చెప్పింది దంచు అని, నేను వింటేగా, కానీ ఫైనల్గా అయితే నేను దంచాను. దంచి ఇలా దానికి ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసి పాకం పడుతున్నాను. సో ఆ పాకం ఆవిరికి కెమెరా క్లోజ్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు బాగా మరిగిన పాకాన్ని వాటర్లో వేస్తున్నాను. సో వాటర్లో వేసిన తర్వాత అది కొంచెం గడ్డ కడితే మనకి పాకం రెడీ అయినట్టు. సో ఇది ఇంకా రెడీ అవ్వలేదు, ఇంకొంచెం మరిగిస్తే పాకం రెడీ అవుతుంది. నీటిలో కలిపేగానే కరిగిపోకూడదు అనమాట. సో ఇక్కడ నేను కలుపుతుంటే కరిగిపోతుంది. అండ్ ఏంటంటే పాకం రెడీ అయిన తర్వాత డైరెక్ట్గా పిండి వేసేయకుండా పాకాన్ని వడకట్టి మళ్ళీ ఇందులోనే ట్రాన్స్ఫర్ చేసుకొని అప్పుడు పిండిని వేసుకుంటే అడుగున మట్టి ఇసుక లాంటిది ఏదైనా ఉంటే పోతుందన్నమాట. సో ఇక్కడ పాకం రెండోసారి నేను మళ్ళీ వేసాను. వేసి తీగ పాకం వచ్చిందా లేదా అని టెస్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇందులో నువ్వులు వేస్తాను అనమాట. నువ్వులు వేసిన తర్వాత బాగా కలిపి టూ సెకండ్స్ తర్వాత తురిమిన కొబ్బరి కూడా ఉంచుకున్నాను, అది కూడా ఒక చిన్న కప్పులో. సో దాన్ని కూడా వేసి బాగా కలుపుకుంటాను. కలిపిన తర్వాత దీన్ని దీంట్లో మనం పక్కకు దించుకొని ఇందులో పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ పిండి అంతా బాగా కలిసేలా కలిపేస్తాను అనమాట. నువ్వులు కొబ్బరి తురుము యాడ్ చేసిన తర్వాత పాకం యొక్క కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి యాడ్ చేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా పిండి అంతా బాగా కలిసేలా మనం కలుపుకోవాలి. అండ్ ఇక్కడే ఇప్పుడు కొంచెం కావాలి అనుకుంటే కనుక కొంచెం తినే సోడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇలాచీ పౌడర్ బాగా యాడ్ చేసి కలుపుకొని పిండి అంతా చిక్కపడేటట్టు చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఎందుకంటే దీనికి మంచి ఫ్లేవర్ రావాలి అంటే కనుక తినేటప్పుడు నెయ్యి, ఇలాచీ పౌడర్ తప్పకుండా వేసుకోవాలి. మా ఊర్లో అయితే ఎప్పుడు పిండి వంటలు చేయాలన్నా ఫస్ట్ అరిసెలు, పాకుండలు, జంతికలు చేస్తూ ఉంటారు. మరి మీ మీ ఊర్లో అయితే ఏ వంటలు చేస్తారు అన్నది నాకు కమెంట్ చేయండి. పిండి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుతున్నాను. సో ఇప్పుడు మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది అండ్ పిండి కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలన్నమాట. అప్పటికప్పుడు పొయ్యి మీద పెట్టి కూడా వేసుకుంటేనే బాగుంటుంది. నూనె మరిగిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ చేసినట్టు చేతికి నెయ్యి రాసుకొని ఉండగా చుట్టుకొని ఆ ఉండల్ని ఒక్కొక్కటిగాను ఆయిల్లో వేసుకోవాలి.
ఒకేసారి అన్నీ వేసుకోకూడదు, వాటికి వేగటానికి కూడా ప్లేస్ ఉండేలా రెండు మూడు అలా వేసుకో. అప్పటి వరకు హైలో ఉన్న మంటని కొంచెం తగ్గించి మీడియంలో పెట్టుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వాటిని తీసేసుకొని సర్వింగ్ ప్లేట్లో వేసేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. తినేటప్పుడు కొబ్బరి నువ్వులు పంటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా అనిపిస్తూ ఉంటుంది. మీ అందరికీ కూడా నచ్చింది కదా? అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకో మంచి వీడియోతో కలిసే వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.